Hi JEE friends and parents, welcome back to my channel josaa. Round 1 మనకి రౌండ్ 1 అయిపోయిందమ్మా. రౌండ్ 1 అయిపోయింది. ఇది రౌండ్ 2. రౌండ్ 2లో రౌండ్ 1కి IIT హైదరాబాదు తెలుగు వాళ్ళు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎక్కువగా చేరేది IIT Hyderabad కూడా టాప్ 10 మరి ఐఐటిలో ఒకటి. IIT హైదరాబాద్లో బ్రాంచ్ ఫస్ట్ సిఎస్సి బ్రాంచ్ 667కి వచ్చేసిందమ్మా. ఇది రౌండ్ 1లో 667కి. ఇక్కడ 667 వీళ్ళు ఎవరు మారే పరిస్థితుల్లో లేరు. వీళ్ళు ఎవరో మన తెలుగు వాళ్ళు అయ్యి ఉంటారు. మరి IIT Hyderabad సిఎస్సి 667, మరి 667 మారలా. ఇక్కడ కూడా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి 823 వచ్చింది, వీళ్ళు మారలా. మరి అదేవిధంగా 829 మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది వీళ్ళు మారలా. 1675 వీళ్ళు మారలా. 1781 వీళ్ళు మారలా. 1811 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐసీ విఎల్ఎస్ అయితే వీళ్ళు మారలా. మరి అదేవిధంగా ఫిమేల్ కోటాలో 2021 ఇవి అసలు ఎవరు మారే పరిస్థితులే లేరు ఐఐటి హైదరాబాద్లో ఇక్కడ చూసినట్టయితే. మరి అదేవిధంగా చూసినట్టయితే artificial intelligence, machine learning, AI data science female కోటాలో 2025 21 ఇది వీళ్ళు మారలేదు. ఇక్కడ వీళ్ళు 21 21 వీళ్ళు మారలేదు. అసలు ఎవరు మారే పరిస్థితులు లేరు. అసలు IIT Hyderabad అంటే ఒక హాట్ కేక్ లాగా ఉన్నట్టు సమాచారం ఉంది. మరి మ్యాథమెటిక్స్ అంటే కంప్యూటింగ్స్ ఫిమేల్ 25 2758 అసలు బంగారం లాగా చూస్తున్నారు. అందుకనే స్టూడెంట్స్ కొత్తగా JEE 2020 ఎవరైతే ఉంటారో మరి మంచిగా ప్రిపేర్ అవ్వండి. IIT Hyderabad కూడా మంచి కాంపిటీషన్ ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ engineering science and bachelor 3257 వీళ్ళు కూడా మారలా. తర్వాత electrical IC design female quota, electrical IC design మాత్రం మారిందమ్మా. ఐసీ డిజైను 3778 నుంచి 4071 వరకు వచ్చేసింది. తర్వాత చూసినట్టు మెకానికల్ ఇంజనీరింగ్ 4218, 42 మెకానికల్ ఇంజనీరింగు 42 నుంచి 42 4260, అంటే కొద్దిగా మారింది, కొంచెం మారింది కాబట్టి ఎక్కువ మారే పరిస్థితి లేదు. ఇది స్టూడెంట్స్ మరి చూడండి ఒక్కసారి అసలు ఏ విధంగా మరి కట్ ఆఫ్స్ మరి ఈ విధంగా ఉండే. IIT Hyderabad కూడా మంచి డిమాండ్ ఉంది, డిమాండ్ ఉండటం అయితే జరిగింది ఐఐటి హైదరాబాద్లో. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇక్కడ చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ అయిపోయింది. మరి 42 తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫీమేల్ కోటాలో 4219, 4249 ఇక్కడ కొద్దిగా మారింది. అంటే లాస్ట్ బ్రాంచ్లే మారినాయి కానీ సిఎస్సి మారలేదు, ఏఎంఎల్ మారే పరిస్థితి అయితే లేదు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా ఇక్కడ 429 4294, ఇవి కూడా మారినాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఇంజనీరింగ్ ఫిజిక్స్ 4294గా ఇది మారింది. తర్వాత ఇది మారల. కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ ఇది హాట్ కేక్ అమ్మ. 4712 నుంచి 47, ఈ సీట్ అసలు ఎవరు లెగిసే పరిస్థితిలోనే లేరు ఇక్కడ. కెమికల్ ఇంజనీరింగ్ 537 అని ఇది కూడా మారదు. కెమికల్ కూడా హాట్ కేక్ లాగా రౌండ్ 1 టు రౌండ్ 2 ఏమీ మారలేదు. ఇవి కూడా మరి పైన రౌండ్ 3లో కూడా మారే పరిస్థితి అయితే కనబడతలేదు. ఎందుకంటే మరి ఇంజనీరింగ్ సైన్స్ 5901, ఇక్కడ ఇంజనీరింగ్ సైన్స్ 64 ఇదైతే మారింది. ఇక్కడ నుంచి ఇక్కడికి మారటం అయితే జరిగింది. మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 5789 ఇవి మారతాయిలేమ్మా. మరి మెటీరియల్ సైన్స్ 7438 నుంచి ఇక్కడ 75 ఈ విధంగా. మరి బయోమెడికల్ ఇంజనీరింగు 7569 నుంచి బయోమెడికల్ 75 7641 ఈ విధంగా కొద్దిగా మారే అవకాశం ఉంది. ఈ మారిని లాస్ట్ 2 బ్రాంచ్లు అయితే ఇంజనీరింగ్ ఫిజిక్స్ కానీ 9210 ఏదో కెమికల్ ఇంజనీరింగ్ ఫిమేలు. మనం వేరే ఈడబ్ల్యూఎస్ చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ బ్రాంచ్ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ 11,962, 11 ఇవి కూడా మారలేదు. ఇవి లాస్ట్ అసలు మారల. మాకు వచ్చినందుకు కూడా మాకు హైదరాబాద్ వచ్చేసింది చాలు అని చాలామంది స్టూడెంట్స్. బయోటెక్, ఇక్కడ బయోటెక్ 10,000కు వచ్చేస్తే ఇక్కడ కూడా 10,000, ఇవి కూడా మారల, చాలా తక్కువగా ఉన్నాయి. ఓపెన్ స్టూడెంట్స్ ఎవరు కూడా వాళ్ళ సీటు వాళ్ళు కదలటానికి ఇష్టపడతలేదు. మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే ఈడబ్ల్యూఎస్ కూడా చాలా మారల, 93 కానీ. మరి సిఎస్సి బ్రాంచ్ ఈడబ్ల్యూఎస్ ఎవరు మారల. మరి ఆర్టిఫిషియల్ 116 వీళ్ళు కూడా మారలేదు. అందరూ ఒక మాట మీద ఉన్నట్టుండారు. 165 వీళ్ళు మారల. 236 ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఈడబ్ల్యూఎస్ ఫిమేల్ కోటాలో వీళ్ళు మారారమ్మా. ఇక్కడ 236 రేర్గా మారారు. వీళ్ళకి ఎక్కువ ఏదన్నా బెటర్ మరి అంటే వీళ్ళకి దగ్గరలో బాంబే కానీ మరి దీనికి సంబంధించిన ఢిల్లీ కానీ ఏమైనా వచ్చిందో మరి వాళ్ళు వెళతాం. ఇక్కడ స్థానచలనం జరిగింది. మరి మూమెంట్ అయితే ఉంది. కంపిటీషనల్లో 300, ఇక్కడ కంపిటేషనల్ సైన్స్లో కూడా ఇక్కడ 304 నుంచి ఇక్కడ కాంపిటీషనల్ 393కు వచ్చేసింది. మరి ఇక్కడ మారారు. ఇది కొంచెం గజిబిజిగా ఉంది. ఇది కూడా మారింది. మరి computational electrical IC design, electrical IC డిజైన్లో ఇక్కడ మారారు 320 నుంచి ఇది కూడా మారల. ఎలక్ట్రికల్ ఐసీ డిజైన్ మారలాదు. ఇక్కడ ఎలక్ట్రికల్ ఐసీ డిజైన్లో మారలాదు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 years 4 years 343 వీళ్ళు మారలాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీమేల్ కోటాలో 367 వీళ్ళు మారలాదు. 393 కంపిటేషనల్ ఇది చెప్పాం, ఇది మారారు. తర్వాత మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ వీళ్ళు మారరు నాకు తెలిసి. ఇది కంప్యూటర్ సైన్స్ హాట్ కేక్ లాగా కాబట్టి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు జెండర్ న్యూట్రల్ 594, ఇది 594 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ జనరల్ 534, ఇక్కడ 534 వీళ్ళు మారలా, వీళ్ళు మారే పరిస్థితి లేదు.
ఈ 594 ఇక్కడ కూడా వీళ్ళు మారలు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. మరి electrical engineering IC design female కోటాలో 600. మరి విఎల్ఎస్ఐ అమ్మ, ఐసీ డిజైన్ విఎల్ఎస్ఐ వీళ్ళు కూడా మారే పరిస్థితి లేరు. ఎక్కువ మంది కూడా మారల. ఈడబ్ల్యూఎస్లో కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా ఇక్కడ మారే పరిస్థితి లేరు. ఈడబ్ల్యూఎస్ R1 నుంచి R2 cut off చూసినట్టయితే ఇక్కడ చూసారా మీరు ఇక్కడ. తర్వాత బయోమెడికల్ ఇంజనీరింగ్, బయోమెడికల్ 2692 వీళ్ళు మారల. అసలు బయోమెడికల్ కూడా మారట్లే ఎవరు, అసలు ఇక్కడ కూడా మారల. బయోటెక్ కూడా మారల, బయోటెక్ మారలేదు. తర్వాత ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ 2828 ఇక్కడ ఇది మాత్రం మారిందమ్మ. ఇది ఒక 300 చేంజ్ వచ్చేసింది. కాకపోతే R2లో మరి రౌండ్ 2 రౌండ్ 3లో కొద్దిగా మారచ్చు. పెద్దగా IIT Hyderabad అనేది హాట్ కేక్, పెద్దగా మారే పరిస్థితి లేదు. ఓబీసీ స్టూడెంట్స్ విషయానికి వస్తే వీళ్ళు కూడా మరి 284 అంటే ఓబీసీ స్టూడెంట్స్ కొద్దిగా మారినట్టు ఉన్నారు. ఇక్కడ 281 నుంచి 291కి మారిందమ్మ. ఓబీసీ స్టూడెంట్స్ మారారు కొంచెం. ఈ ఈడబ్ల్యూఎస్ ఓసీ జనరల్ స్టూడెంట్స్ అసలు మారట్లేదు. 375 నుంచి ఇక్కడ 380కి వచ్చారు. అమ్మాయిలు అయితే 300 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వచ్చేసారు. తర్వాత జనరల్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 437 నుంచి 440కి వీళ్ళు అప్గ్రేడ్ మరి మారింది, ర్యాంక్ అయితే చేంజ్ అయింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐసీ డిజైన్ ఓబీసీఎన్సీలో 866 నుంచి వీళ్ళు మారలా. వీళ్ళు మారటం నాకు వీళ్ళు మారదలుచుకోవాలి, they don't want to. మరి అదేవిధంగా మరి సిఎస్సి బ్రాంచి ఫిమేల్ కోటాలో, సిఎస్సి బ్రాంచి ఫిమేల్ కోటాలో వీళ్ళు కూడా మారరు. 887 వచ్చిన తర్వాత సిఎస్సి వచ్చిన తర్వాత ఎవరు మారరు, వాళ్ళు ఫ్రీజ్ పెట్టేసుకున్నారు. ఇక ఇవి మారవమ్మ, ఫ్రీజ్ పెట్టేసుకున్నారు. ఇవి రౌండ్ 3 రౌండ్ 4 అయినా కానీ మారే పరిస్థితి లేదు. ఫ్రీజులోకి వెళ్ళిపోయారు, హ్యాపీగా వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు స్టూడెంట్స్. ఇక్కడ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ 900, వీళ్ళు కూడా మారలా, వీళ్ళు కూడా ఫ్రీజ్ పెట్టేసుకున్నారు, అయిపోయింది. మరి electrical engineering 4 years, electrical engineering 4 years 900. ఇక్కడ ఇది మాత్రం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 971 నుంచి 996 అంటే 50% మారుతున్నారు, కొంచెం ఒక 40% మారుతున్నారు. 971 నుంచి 996. Artificial intelligence and 4 years 1000 వీళ్ళు మారలా. ఇది హాట్ కేక్ కాదు, వీళ్ళు మారరు, they don't want change అనమాట. మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్లో వీళ్ళు 1451 వీళ్ళు కూడా మారలా. అసలు మ్యాథమెటిక్స్ సిఎస్సి బ్రాంచి విఎల్ఎస్ఐ branch వాళ్ళు అసలు మారట్లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంజనీరింగ్ సైన్స్ వీళ్ళు మారతారు. ఇంజనీరింగ్ సైన్స్ 1786కి వచ్చింది. ఇక్కడ ఇది చూసేది ఇది ఎటు తిరిగి మారుతారు, ఎందుకంటే వాళ్ళకి బెటర్ బ్రాంచ్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, మూమెంట్ ఉంటుంది, మన క్యూ లాగా తిరుపతి క్యూ లైన్ లాగా కొద్దిగా మూమెంట్ ఉంటుంది. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో 1866కి వచ్చేసింది. ఇది మారుతారు, ఎందుకంటే వీళ్ళకి బెటర్ బ్రాంచ్ వేరే చోట వస్తే 1866 నుంచి 2005 వరకు వెళ్ళింది. మరి Industrial Institute of Technology computational engineering 2257, వీళ్ళు మారలా. కంప్యూటేషనల్ అంటే కొంచెం మరి సిఎస్సి లాగా ఉంటుంది కాబట్టి వీళ్ళు మారే పరిస్థితి అయితే లేదు. అదేవిధంగా కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ ఫీమేల్ కోటాలో కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ ఫీమేల్ 2257 వీళ్ళు మారలేదమ్మా. కంప్యూటేషనల్ ఫీమేల్ కోటా 2257 వీళ్ళు కూడా చేంజ్ అవ్వాలి. ఇకపోతే electrical engineering OB female కోటాలో 2304 వీళ్ళు మారారు. ఎలక్ట్రికల్ నార్మల్ ఇంజనీరింగ్ 2304 వీళ్ళు మారారు. ఎలక్ట్రికల్ ఐసీ డిజైను 2388, 2388 వీళ్ళు మా ఇక్కడ 2498 కదా, వీళ్ళు మారారు, వీళ్ళు చేంజ్ అయ్యారు. కెమికల్ ఇంజనీరింగ్ 2440, 2440 నుంచి 2453కి వీళ్ళు చేంజ్ అవ్వటం జరిగింది. 2453కి అయితే చేంజ్ అయిపోయారు కెమికల్ ఇంజనీరింగు ఇది. తర్వాత ఇంజనీరింగ్ ఫిజిక్స్ 2494, 2494 engineering physics 2571, 2571కి చేయాలి. తర్వాత ఈ విధంగా మెటీరియల్ సైన్స్ కానీ ఇంజనీరింగ్ సైన్స్ ఇవి హాట్ కేక్లు అమ్మ. ఇక్కడ ఇంజనీరింగ్ కెమిస్ట్రీ ఉంది, ఇంజనీరింగ్ కెమిస్ట్రీ 3775, ఇక్కడ ఇంజనీరింగ్ అయినా 39. ఇవి కూడా ఇవన్నీ మారినాయి. లాస్ట్లో ఈ టాప్ బ్రాంచెస్ కూడా మారలేదమ్మా, టాప్ బ్రాంచెస్ మారలేదు, ఎందుకంటే టాప్ బ్రాంచెస్ మారితే వేరే చోట రావు కదా. అందుకని మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ 4253 మెకానికల్ ఇంజనీరింగు ఇక్కడ చూసినట్టయితే మీరు మెకానికల్ ఇంజనీరింగ్ కూడా మారదు. మరి 4253 అమ్మాయిలకి 4 ఇది మారల. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్, అమ్మాయిల స్టూడెంట్స్, గర్ల్ స్టూడెంట్స్ ఏంటంటే దూరం వెళ్ళటం ఇష్టం లేక తెలుగు వాళ్ళు ఇక్కడే చేరే పరిస్థితి అయితే ఉంది. బయోమెడికల్ చూద్దాం ఒకసారి. బయోమెడికల్ చూసినట్టయితే 3922 వీళ్ళు కూడా మారల, బయోమెడికల్ కూడా మారే పరిస్థితి అయితే లేదు. ఇలా మరి ఇంకా chemical engineering female 4864, chemical engineering female వీళ్ళు కూడా మారలు అసలు. కెమికల్ ఇంజనీరింగ్ కూడా టాప్లో ఉంది IIT హైదరాబాద్లో. ఓబీసీ ఎన్సీలు వీళ్ళు కూడా ఇది పరిస్థితులు కూడా మారు. మనకి లాస్ట్లో చూసినట్టయితే ఇక్కడ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ వచ్చేసింది. ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ 6337 అమ్మాయిలు ఇక్కడ కూడా సేమ్, వీళ్ళు కూడా మారల. ఇక్కడ ఈవెన్ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ మా ఆఫ్టర్ అది కూడా మారుతలే. బయోటెక్నాలజీ మరి 601 ఇది కూడా కొద్ది మారింది. ఇది బయోటెక్నాలజీ 6001 నుంచి 6479కి ఫీమేల్ కోటాలో వచ్చేసింది బయోటెక్నాలజీ. సివిల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే సివిల్ చూస్తే మీరు ఫీమేల్ కోటాలో 5919 అమ్మ, 5919, 5919 నుంచి 6300కి అప్గ్రేడ్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ కేటగిరీ చూద్దాం ఒకసారి. అండ్ ఇక్కడ పోతే ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందమ్మా. ఎస్సీ స్టూడెంట్స్ సిఎస్సి బ్రాంచ్ 178 నుంచి ఇక్కడ 187కి అప్గ్రేడ్ అవుతాం జరిగింది. అంటే ఈ ముందు వాళ్ళు పైన మరి ఢిల్లీ కానీ బాంబే కానీ వెళ్ళటం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 222 నుంచి ఇక్కడ వీళ్ళు కూడా మారల. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 222 ఎస్సీ స్టూడెంట్స్ ఎవరు కూడా మారల. మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 290 వీళ్ళు మారల, ఇక్కడ మారలేదు. అదేవిధంగా ఫీమేల్ కోటాలో సిఎస్సి 348 వీళ్ళు కూడా మారల. చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు పిల్లలు కూడా, అసలు ఎవరు మారే పరిస్థితి లేదు మరి ఏ కేటగిరీ అయినా. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐసీ డిజైన్ వీళ్ళు కూడా మారల. ఇక్కడ చూసినట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీమేల్ 404 అమ్మ. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫీమేల్ 404 నుంచి అసలు ఇది ఎంత లక్కీగా మారిందో చూడండి. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 404 నుంచి 819కి వెళ్ళిపోయింది, అంత జంప్ అయిపోయింది చూడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదొక్కటే భారీగా మారింది ఇక్కడ. ఇక్కడ భారీగా మరి ఒక 400 నుంచి 800కి జంప్ అయిపోయింది. అంటే అక్కడ లేడీస్ కాబట్టి, అమ్మాయిలు కాబట్టి కొద్దిగా వాళ్ళు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐసీ డిజైన్ 441 ఇది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నార్మల్ 553 గర్ల్స్ ఈ 553 ఇది కూడా మారలేదు. ఇక్కడ మరి కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ 657, ఇక్కడ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ కొద్దిగా మారింది. అంటే మారచ్చు, మారకపోవటానికి అన్నట్టు ఒక కొలబద్ద లేదు, ఎవరిష్టం వాళ్ళది, స్టూడెంట్స్ వాళ్ళకుండా దాన్ని. ఇక్కడ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 111 ఇది కూడా మారల, సేమ్ 111 ఉంది, 111 ఉంది. ఇక్కడ మరి 960 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 960 ఇక్కడ కూడా మారలేదు. తర్వాత ఎలక్ట్రికల్ ఐసీ డిజైన్ అమ్మాయిలకి ఎస్సీ స్టూడెంట్ ఇది కూడా మారల, వాళ్ళు they don't want to change అనమాట. 1038 కంప్యూటేషనల్ ఇంజనీరింగు మెకానికల్ ఇది IIT హైదరాబాద్లో 1038 వీళ్ళు కూడా మారలేదు. ఎటువంటి పరిస్థితుల్లో మారేది లేదు. ఇక్కడ ఒక్కటే మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాత్రం కొద్దిగా మారినట్టుంది, జంప్ అయిపోయింది. 400 నుంచి 404 నుంచి 819కి జంప్ అయింది. ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ ఇక్కడ 31 వీళ్ళు కూడా మారల, అసలు ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ మారల. 2611 ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా ఇక్కడ కూడా మారల, సేమ్ ఉంది. ఎక్కువ మార్పులు మెటీరియల్ సైన్స్ 2604 వీళ్ళకి మాకు IIT Hyderabad సరిపోయిద్ది అనుకుంటున్నారేమో కానీ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ వీళ్ళు కూడా కెమికల్ ఇంజనీరింగ్ 2507 అసలు ఏమీ మారలేదు. ఎస్సీ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్పితే ఎక్కువ మంది ఏమి కూడా మారే పనిలో. సివిల్ ఇంజనీరింగ్ 18296 వీళ్ళు కూడా మారలు. ఇంజనీరింగ్ సైన్స్ వీళ్ళు కూడా మారల. ఇంజనీరింగ్ సైన్స్ మారినట్టుంది ఇక్కడ 1637 నుంచి 1800. మరి ఇంజనీరింగ్ సైన్స్ 2028కి రావటం జరిగింది. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా చాలా ఇంటెలిజెంట్గా ఇక్కడ ఉండటం అయితే జరిగింది. ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ కూడా వీళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో మారే పరిస్థితి లేదు. ఇక్కడ 65 ఉంది, 80 ఉంది, 110 ఉంది. కంప్యూటర్ సైన్స్ ఫిమేల్ కోటాలో 149 ఉంది, సింపుల్గా 188 ఉంది. అసలు మారలా, వీళ్ళు కూడా మారలా. 200 180, 246 నుంచి 246 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ మారారు. ఇది ఐసీ డిజైన్ మాత్రం మారారు. ఇక్కడ చూడండి ఒకసారి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఎస్ జనరల్ 305 వీళ్ళు మాత్రం మారారు. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐసీ డిజైన్ వీళ్ళు కూడా మారలా, 266 నుంచి వీళ్ళు కూడా మారలా. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు 4 ఇయర్స్ ఫిమేల్ కోటాలో 357 వీళ్ళు మారలా. నేను మారను, అసలు అంత టఫ్ కాంపిటీషన్ ఉందమ్మా. Computational engineering ST student general computational 375 వీళ్ళు మారలా. మరి మెకానికల్ ఇంజనీరింగ్ 501 వీళ్ళు మారలా. తర్వాత 53 సివిల్ ఇంజనీరింగ్ 533 వీళ్ళు కూడా మారే పరిస్థితి. సేమ్ 533 ఉంది, 533 ఉంది. సివిల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ ఎస్టీ 605 వీళ్ళు కూడా మారే పరిస్థితి లేదు. ఇంజనీరింగ్ సైన్స్ 662 వీళ్ళు మారలా. వాళ్ళు ఎవరు మారలా, ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఎవరు మారలా. నేను ఇక్కడే కూర్చుంటానని ఈ యొక్క మరి సీట్లకు ఫెవికాల్ వేసుకుని కూర్చున్నారు పిల్లలందరూ కూడా. ఇక్కడ కూడా వీళ్ళు కూడా మారే పరిస్థితి లేదు. మరి ఇంజనీరింగ్ సైన్స్ వరకు కూడా ఎవరు కూడా మారలేదు. ఇంజనీరింగ్ సైన్స్ వరకు కూడా ఎవరు మారే పరిస్థితులు. ఇది స్టూడెంట్స్ కాంపిటీషన్ ఉంది. రానున్న మరి ఎవరైతే JEE Main 2026 prepare అవుతారో టఫ్గా ఉంటుంది. మరి IIT Hyderabad కాంపిటీషన్ కొద్దిగా టఫ్గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదవండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ న్యూట్రల్ ఉంది. 737 నుంచి ఇది కొద్దిగా మారింది, ఇది మారింది. మ్యాథమెటిక్స్ అండ్ మెటలర్జికల్ 858, ఇది మారల. మ్యాథమెటిక్స్ 858. తర్వాత biotechnology engineering, biotechnology and bio informatics అంట. బయోటెక్నాలజీ 1000, ఈ బయోటెక్నాలజీ 822 నుంచి 1000 వరకు అయితే వచ్చేసింది. ఇదిగో మళ్ళీ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ చూస్తే 1212, ఇది మారల. అసలు కెమిస్ట్రీ అసలు మారటల్లా. బయోటెక్నాలజీ బయో ఇన్ఫర్మాటిక్స్ ఫీమేల్ కోటాలో ఇది కూడా మారల. అసలు ఎక్కువ అసలు ఏమి నో చేంజ్ అనమాట. అంటే రౌండ్ 3, రౌండ్ 4, రౌండ్ 5 అయినా కానీ ఇవి మారే పరిస్థితి అయితే కనపడలేదు. ఏదైనా కొద్దిగా 1 or 2% మారే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కూడా మారల. కెమికల్ ఇంజనీరింగ్ ఫీమేల్ కోట ఇది కూడా మారల, చేంజ్ అవ్వాల. రౌండ్ 1 టు రౌండ్ 2 ఏమాత్రం. బయోమెడికల్ ఇంజనీరింగ్ 1067 ఇది కూడా మారే పరిస్థితి లేదు. ఇది స్టూడెంట్స్ మరి ఐఐటి హైదరాబాద్కు సంబంధించిన R1 ఐఐటికి సంబంధించిన R1 నుంచి ఎంతమందికి రౌండ్ 1 నుంచి రౌండ్ 2కి అప్గ్రేడ్ అయ్యిందంటే, మరి ఇది రౌండ్ 3కి మరి ఏమైనా మారుతాయా లేదా మరి కమింగ్ వీడియోస్లో చూద్దాం. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఎనాలిసిస్ చూద్దాం. మనం ఎనాలిసిస్ చేసి మీరు ఎడ్యుకేట్ అవ్వాలి. మరి హైదరాబాదు చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. అంటే 90% ఎవరు మారలా, నాకు తెలిసినంత వరకు 90% స్టూడెంట్స్ ఎవరు మారలా. ఒక 10% అక్కడక్కడ మారారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఎస్ సిస్టమ్ అలా అక్కడ కొద్ది కొద్దిగా మారారు కానీ ఇంకెవరు మారలా. All the best student, thank you, bye. Please like, share, subscribe. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కానీ వీడియోని షేర్ చేయండి. All the best, thank you, bye.